ఆడమనిషి తప్పు చేసిందంటే కోరికల వలనో ఇంకేంటో ఇంకేంటో వల్ల కాదు, ఆర్థిక పరిస్థితి వల్ల కొంతమంది ఆడవాళ్ళు తప్పు చేస్తారు. తన ఆర్థిక పరిస్థితి అడ్డం పెట్టుకొని కొంతమంది మగవాళ్ళు తన అవసరాలు తీర్చుకుంటారు, వాళ్ళ కోరికలు తీర్చుకుంటారు. తన ఆర్థిక పరిస్థితి వల్ల మగ మనిషికి ఆడమనిషి లొంగిపోతుంది. అలా చేయకూడదండి, చాలా తప్పు. కొంతలో కొంతైనా తన ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకొని తనకు సహాయం చేయాలి. చాలామంది ఆడమనిషి ఆర్థిక పరిస్థితి అవకాశాన్ని చేసుకొని కొంతమంది వాడుకుంటున్నారు, తప్పండి. ఆడమనిషి ఆర్థిక పరిస్థితి వల్లనే మగవాడికి లొంగిపోద్ది.